Ще ви не успях да పేద ప్రజలతో పెట్టుకుంటే సీఎం రేవంత్ రెడ్డి కాలగర్భంలో కలిసిపోవడం ఖాయమని మూసి పరివాహక ప్రాంతాల నగర్ నియోజకవర్గంలో గల కొత్తపేట డివిజన్తో పాటు చైతన్యపురి డివిజన్ కు చెందిన సత్యనగర్ మారుతినగర్ ఫణిగిరి కాలనీలో మల్కాజ్గిరి బీజేపీ ఎంపీ ఈటెల రాజేందర్ పర్యటించి ప్రజల ఆక్రందన విని ఈ మాటలను ఆయన వ్యాఖ్యానించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పేరుతో రేవంత్ రెడ్డి చేస్తున్న డ్రామా ప్రజలందరూ గమనిస్తున్నారని పేదల కడుపు కొట్టే దుర్మార్గమైన చర్యలకు ఈ ప్రభుత్వం దిరిగిందని దొంగల్లావాచి శనివారం ఆదివారం ఇళ్లను కూల్చుతామంటే చూస్తూ ఊరుకోమని లక్షా మందితో రేవంత్ రెడ్డిని చుట్టుముట్టే కార్యక్రమాన్ని చేపడతామన్నారు అధికారుల ప్రజల కన్నీళ్లను వేదనను గోసన్ పట్టించుకోకుండా దుర్మార్గంగా వ్యవహరిస్తున్న నేపథ్యంలో వారు కూడా జైలుకు పంపిస్తామని ఆయన అధికారులు కూడా హెచ్చరించారు పేదలు నివసించే ప్రాంతంలో హైడ్రా పేరుతో ప్రజల జోలికి వస్తే సహించేది లేదని ఆక్రోశంగా సీఎం రేవంత్ రెడ్డిని హెచ్చరించారు ఈ కార్యక్రమంలో బీజేపీ అతిరెద్ద మహారాథులు నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు न mोಬಲ दiनो అలాగా మామల టీం మామల టీం కందక కస్టమర్లకి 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 किमाना यसुर मार्किंग यसुर डबल डबल नंबर आतामा ये रोज पूरा मुनको दिनबाट and after all you're going to go to the bank పవనన అవరాము ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎన్నికల ముందు మాట్లాడిన మాటలకు ప్రజలు కదిలిపోయి ఈయన సమాజ ఉద్ధారకులాగా కనపడుతున్నాడు ప్రజల గురించి మాట్లాడుతున్నాడు ఈయన వస్తే ఏమైనా మేలు జరుగుతా అని చెప్పి భ్రమపడి అధికారాన్ని కట్టబెట్టి అధికారం కట్టబెట్టిన తర్వాత ఆరు నెలలు ఏడు నెలల కాలంలో ఏ ఒక్క హామీ కూడా అమలు చేయలే ఉద్యోగాల కల్పన వెల్ఫేర్ యాక్టివిటీ పేదలకు ఇండ్ల పట్టాలు పేదలకు డబుల్ బెడ్రూమ్ ఇండ్లు పెన్షన్లు పెంచుడు కళ్యాణ లక్ష్మి తులం బంగారం ఇచ్చుడు అన్ని ఏ ఒక్కటి కూడా ఒక్క బస్సులలో మహిళలకు ఉచిత ప్రయాణం తప్ప ఆ బస్సులలో ఉచిత ప్రయాణం మహిళలకు ఇచ్చిన భ్రమ సంతోషపడరు కానీ ఇవాళ ఏడెనిమిది నెలలు గడవక ముందే హైడ్రాపేరట హైడ్రాపేరట రేవంత్ రెడ్డి చేస్తున్న డ్రామా ప్రజలకు కంటి మీద కొరుకు లేకుండా చేస్తా ఉంటాయి చాలా మంది సంఘ సంస్కర్తలు పర్యావరణ శాస్త్రవేత్తలు సమాజ హితం కోరేవాళ్ళు రేవంత్ రెడ్డి మాటలకు భ్రమపడి చాలా గొప్పగా చేసేటట్టుంది రేవంత్ రెడ్డి అని చెప్పి ఆయనకు జే జైలు కూడా పలికింది నేను దేవనే చెప్పిన ఏ రోజైతే హైడ్రా నియామకం జరిగిందో ఆ రోజే చెప్పిన ఇది డ్రామా తప్ప ఇది డ్రామా తప్ప ప్రజల మూడును డైవర్ట్ చేయడం తప్ప ఈయనకు నిజాయితీ లేదు ఈయనకు చిత్తశుద్ధి లేదు అని చెప్పి ఆ రోజు చెప్పిన ఇదో డ్రామా అని చెప్పిన నాడు నా మీద చాలా మంది విలుచుకు నేను నేను ఆ రోజు అడిగిన అయ్యా చెర్లల్లో ఏ ఎఫ్టీఏలు అయితే మీరు చెప్తా ఉన్నారో ఏ బఫర్ జోన్లల్లో ఉన్నాయని మీరు చెప్తా ఉన్నారో అవన్నీ కూడా నువ్వు ప్రచారం చేస్తున్నట్టుగా నీ అధికారులు చెప్తున్నట్టుగా అవి ప్రభుత్వపరమైన భూములు కావు అవి ప్రైవేటు భూములు ఆనాడు వ్యవసాయం చేసుకున్ననాడు చెర్లకి వెళ్ళి నీళ్ళు తీస్తే ఆ భూములు తేలితే వ్యవసాయం చేసుకునే వాళ్ళు చెరువు కింద గుంటడు వ్యవసాయం లేదు చెర్లా గుంటే వ్యవసాయం చేసుకునే ఆస్కారం లేదు ఆనాడు ధర లేనప్పుడు వదిలిపెట్టింది కానీ అలా ఇరవై కోట్లకు పది కోట్లకు ఎకరమైన నాడు వాళ్ళ కళ్ళల్లో అయ్యో మా భూమి మా భూమి కాదని చెప్పి అనుకున్నారు అనేక చెర్లల్లో కుంటలల్లో ప్రభుత్వాలే ప్రభుత్వాలే స్వయంగా పట్టాలు ఇచ్చినాయి ఇల్లు కట్టించుకునే పర్మిషన్లు ఇచ్చిండ్రు ఇవాళ మీ అధికారుడు ఆనాడున్న జిహెచ్ఎంసీ అధికారులు కావచ్చు ఆనాడున్నటువంటి కలెక్టర్ రెవెన్యూ అధికారులు కావచ్చు ఆనాడున్నటువంటి సభ్యులు ఇష్టాలు కావచ్చు ఇవన్నీ కూడా బాజాప్త పేదవాళ్ళు ఇళ్లల్లో పని చేసుకునే వాళ్ళు ప్రైవేట్ కంపెనీలలో పని చేసుకునే వాళ్ళు ఏ రో ఏ పూటకు ఆ పూట బతికే వాళ్ళు ఒక ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ళు కష్టపడితే రేకుల షెడ్ చేసుకున్నారు వాళ్ళు ఇల్లు కట్టుకున్నారు ఈ ఇల్లు కూల కొట్టద్దని చెప్పి చెప్పిన చాలామంది ఏ రాజేంద్ర గారు ప్రగతి నాటుకుంటుందని చెప్పి బాట పట్టారు కానీ వాళ్ళ అక్షరాల నిజమైపోయింది నల్ల చెరువులో నల్ల చెరువులో క్యాటరింగ్ చేసుకునే వాళ్ళు ఫ్లెక్సీ షాప్ పెట్టుకునే వాళ్ళు వాళ్ళ మీద పడి ఒక్క నిమిషం కూడా ఛాన్స్ ఇవ్వకుండా మిషన్లతో తొక్కి కాళ్ళ మీద పడుతున్నప్పుడు కూడా కరికలు లేకుండా శత్రు దేశాల సైన్యాలు మన మీద దాడి చేసినప్పుడు ఎంత శత్రుపూరితంగా వివరిస్తూ వివరించి ఇక్కడ గగన్పాడంగా కొట్టి ఊరుంటది దాని పక్కకు చెరువు ఉంటుంది ఇలా ఆ చెరువులో ఒక లేడీ ఒక మైనార్టీ లేడీ నా కొడుకు క్యాన్సర్ వచ్చిందయ్యా నేను వాటర్ ప్యాకెట్లు అమ్మకుండా బతనయా నా సొంత భూమి కాదు ఇది ఇది ఎన్నడు మేము నీళ్లు చూడలేదు ఇది ఇక్కడ ఇది ఎన్నడు చెరువు భూమి అని చెప్పలేదు మాకు మీరు ఇస్తే సామాన్లు తీసుకుంటా అని చెప్పింది కానీ ఎక్కడ కూడా కనికరించకుండా తొక్కేషన్ తొక్కేషన్ ఇవ ఇలా ఎక్కడ కూడా నేను ఎక్కడ తిరిగినా కూడా ఇప్పుడే జొన్నబ జొన్నల బండ అని చెప్పి పాత అలవాళ్ళు పోయించారు ఆయన వయసు అరవై ఏడు సంవత్సరాలు అయ్యా నేను ఇక్కడే పుట్టినా మా తాతల కాలం నాడు వందేళ్ళ క్రితము నూట ఇరవై ఏళ్ళ క్రితము ఈ జొన్నల బండ కాడికి వచ్చి బండ కొట్టుకొని బతికిండు ఈ భూమి సర్ప్లెస్ ల్యాండ్ అని చెప్పిండు మాకు ఇందిరాగాంధీ ఉన్నప్పుడు ఇందిరాగాంధీ ఉన్నప్పుడు ఇక్కడ మేము గుడిసెలు వేసుకున్నాం ఇల్లు కట్టుకున్నాం ఎన్టీ రామారావు వచ్చినప్పుడు మాకు ఇవి పట్టాలు ఇస్తా అని చెప్పిండు ఇప్పుడు డెబ్బై ఏళ్ళు అవుతుంది సార్ మీరు డెబ్బై ఎనిమిది ఏళ్ళు అవుతుంది ఇవాళ వచ్చి మార్కింగ్ చేసి మనం కొట్టు మా ఇల్లు కూలగొడతా అంటుందని చెప్పి వాళ్ళు నాలుగు రోజుల నుంచి పొయ్యి మీద కుండబెడతలేరు ఇలా కూలి పనిపోతలేరు ఎందుకంటే